శ్రీమాత్రే నమః. ప్రియమైన భక్తులారా, Divine Shadows యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. వసంతం చెబుతుంది, పాతదాన్ని వదిలేయి, కొత్తదాన్ని స్వీకరించు. SaraswatiDevi చెబుతుంది, అజ్ఞానాన్ని వదిలేయి, జ్ఞానాన్ని అలవాటు చేసుకో. ఈ రెండూ కలిసిన రోజే VasantaPanchami. జ్ఞానం అంటే ఏమిటి? విద్య అంటే ఏమిటి? మనిషిని నిజంగా ఉన్నత స్థాయికి తీసుకెళ్లేదు ఏది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం ఒకే ఒక్క శక్తి, SaraswatiDevi అనుగ్రహం. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం అత్యంత పవిత్రమైన VasantaPanchami విశేషాలు. ఈ పండుగ వెనుక ఉన్న అర్థం, పౌరాణిక కథలు, విద్యార్థులకు దీని ప్రాముఖ్యత, ఎలా పూజ చెయ్యాలి, ఏం చేస్తే జీవితంలో నిజమైన మార్పు వస్తుంది అన్నది. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీ జీవితంలో జ్ఞానదీపం వెలుగుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. వేద జ్యోతిష్యం ప్రకారం మాఘమాసం శుక్లపక్షం మనస్సుకు అత్యంత అనుకూల కాలం. ఈ రోజున చంద్రుడు, బుధుడు జ్ఞానానికి అనుకూలంగా ఉంటారని గ్రంథాలు చెబుతున్నాయి. అందుకే ఈ రోజున చేసిన సంకల్పం త్వరగా ఫలిస్తుంది. VasantaPanchami మాఘమాసంలో శుక్లపక్ష పంచమి రోజు వచ్చే పవిత్రమైన తిథి. ఈ రోజుతో వసంత ఋతువు ఆరంభమవుతుంది. ప్రకృతిలో పచ్చదనం, పువ్వుల వికాసం, కొత్త జీవశక్తి కనిపిస్తుంది. అందుకే ఈరోజు పసుపు రంగుకి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. పసుపు అంటే జ్ఞానం, శుభ్రత, శుభశక్తి. ఈ రోజునే జ్ఞానదేవత SaraswatiDevi అవతరించిందని శాస్త్రాలు చెబుతున్నాయి. పూర్వకాలంలో ఈ సృష్టి అంతా నిశ్శబ్దంగా ఉండేదట. శబ్దం లేదు, భాష లేదు, జ్ఞానం లేదు. అప్పుడు బ్రహ్మదేవుడు సృష్టికి రూపమిచ్చినా దానికి జీవం లేదు. అప్పుడు బ్రహ్మదేవుని మనస్సు నుంచి ఒక దివ్యశక్తి అవతరించింది. ఆమె శ్వేతవర్ణధారిణి, వీణావాదిని, విద్యాబుద్ధిప్రదాయిని SaraswatiDevi. ఆమె వీణ నుంచి వచ్చిన శబ్దమే భాషగా మారింది, అక్షరాలుగా మారింది, వేదాలుగా మారింది. అందుకే SaraswatiDeviని వాగ్దేవత, విద్యాదేవత, జ్ఞానదేవత అని పిలుస్తారు. SaraswatiDevi ఎప్పుడూ తెల్లని వస్త్రధారణలో ఉంటుంది. తెలుపు అంటే పవిత్రత, నిష్కళంకమైన జ్ఞానం. ఆమె చేతుల్లో పుస్తకం జ్ఞానానికి ప్రతీక, వీణ కళలకు ప్రతీక, జపమాల ధ్యానానికి సూచన, కమండలం వివేకానికి గుర్తు. ఆమె వాహనం హంస. హంసకు పాలు నీళ్లను వేరుచేసే శక్తి ఉంది అంటారు. అలాగే మంచిని చెడు నుంచి, సత్యాన్ని అసత్యం నుంచి వేరుచేసే బుద్ధిని SaraswatiDevi మనకు ప్రసాదిస్తుంది. ఈ రోజు ఎందుకు ముఖ్యమంటే విద్య ప్రారంభానికి శుభదినం, అక్షరాభ్యాసానికి ఉత్తమ రోజు, కళలు నేర్చుకోవడానికి అనుకూల సమయం, మానసిక స్పష్టత పెరుగుతుంది. అందుకే చిన్నపిల్లలకు ఈ రోజునే Aksharabhyasam చేస్తారు. ఆ అనే అక్షరం జీవితానికి ఆరంభం.
ప్రియమైన విద్యార్థులారా, మీరు చదివే పుస్తకం కేవలం అక్షరాల సమాహారం కాదు, అది మీ భవిష్యత్తు. VasantaPanchami రోజున SaraswatiDeviని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తే ఏకాగ్రత పెరుగుతుంది, జ్ఞాపకశక్తి మెరుగుపడుతుంది, భయం తగ్గుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. చదువు అంటే కేవలం మార్కులు కాదు, జీవితాన్ని అర్థం చేసుకునే శక్తి. ఈరోజు పుస్తకానికి నమస్కరించండి, గురువును గౌరవించండి. ఇదే నిజమైన పూజ. చాలామంది విద్యను ఉద్యోగానికి మాత్రమే ఉపయోగిస్తారు. కాని విద్య యొక్క నిజమైన ఉద్దేశం మనిషిని మంచి మనిషిగా మార్చడం. SaraswatiDevi అనుగ్రహం ఉన్నవాడు అహంకారంగా ఉండడు, అవమానంగా మాట్లాడడు, అజ్ఞానాన్ని వ్యాపిచెయ్యడు. అతడు సమాజానికి వెలుగవుతాడు. అందుకే విద్యే నిజమైన పూజ. ఈరోజు ఇలా చెయ్యండి. 1. ఉదయం స్నానం. 2. పసుపు లేదా తెల్ల వస్త్రాలు. 3. పుస్తకాలు శుభ్రంగా పెట్టండి. 4. SaraswatiDevi ముందు దీపం వెలిగించండి. 5. ఓం ఐం సరస్వత్యై నమః జపించండి. పుస్తకాన్ని పూజించడమంటే పుస్తకానికి పూలు పెట్టడం కాదు, పుస్తకంలో ఉన్న జ్ఞానానికి విలువ ఇవ్వడం. ఒకరోజు పూజ చేస్తే సరిపోదు, రోజూ కొంచెం చదవడం, అదే నిజమైన SaraswatiPuja. ఇప్పుడు ఒక్క నిమిషం మీ కళ్ళు మూసుకోండి. మనస్సులో తెల్లని వెలుగు ఊహించండి. ఆ వెలుగులో SaraswatiDevi వీణతో కూర్చుని ఉన్నట్లు భావించండి. ఆమె ఆశీర్వాదం మీ తలపై పడుతున్నట్లు అనుభవించండి. ఈ ధ్యానం ఈ రోజు చేస్తే మనస్సు అద్భుతంగా మారుతుంది. ఈరోజు అబద్ధాలు చెప్పకండి, చెడు పనులు చేయకండి, మనస్సు శుద్ధిగా ఉంచండి. ఈరోజు పిల్లల తలపై తల్లిదండ్రులు చేతులు పెట్టి చదువు బాగా రావాలని కోరితే ఆ ఆశీర్వాదం జీవితాంతం తోడుంటుంది. ఇది మన సంస్కృతిలో ఉన్న అతి గొప్ప సంపద. సంగీతం, నృత్యం, రచన, చిత్రలేఖనం ఇవన్నీ SaraswatiDevi అనుగ్రహంతోనే వికసిస్తాయి. అందుకే చాలామంది కళాకారులు ఈ రోజునే కొత్త రాగం, కొత్త రచన ప్రారంభిస్తారు. ఈ రోజు ప్రారంభమైన కళ దీర్ఘకాలం నిలుస్తుందని నమ్మకం. ఈ VasantaPanchami రోజున SaraswatiDevi అనుగ్రహంతో మీ జీవితంలో జ్ఞానం, విజ్ఞానం సదా వికసించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ పిల్లల భవిష్యత్తు వెలుగులతో నిండాలని దేవిని ప్రార్థిద్దాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో భక్తి, ఆధ్యాత్మిక విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ DivineShadows ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. జయ సరస్వతీ మాత. జ్ఞానమే నిజమైన ఐశ్వర్యం.